మహా భారతం ఆది పర్వం భాగం తొమ్మిది. కడుపు నిండా తిని దాహం తీర్చుకున్న గరుడు ఆ పర్వత శిఖరంపై నుండి ఎగిరి వెళ్ళాడు. అప్పుడు దేవతలకు అనేక ఉత్పాతాలు గోచరించాయి. దేవేంద్రుడు బృహస్పతి దగ్గరకు వెళ్ళి, గురువర్య, ఒక్కసారిగా ఇన్ని ఉత్పాతాలు పుట్టాయి, ఎవరైనా శత్రువు నన్ను యుద్ధంలో జయించడానికి రావడం లేదు కదా అని అడిగాడు. అతడు, దేవేంద్ర, నీవు చేసిన అపరాధం వల్ల, పొరపాటు వల్ల, వాలఖిల్య ఋషుల తపోబలం వల్ల వినతాసుతుడైన గరుత్మంతుడు అమృతం తీసుకొని పోవడానికి వస్తున్నాడు. అతడు ఆకాశంలో ఎగురుతూ ఇచ్ఛానురూపంగా పారిపోగలడు. తన శక్తితో అసాధ్యాలను సాధ్యం చేయగలడు. అతనికి అమృతాన్ని తీసుకుపోగలిగిన శక్తి ఉంది అని చెప్పాడు. బృహస్పతి మాటలు విన్న ఇంద్రుడు అమృత రక్షకులను మహాపరాక్రమశాలి అయిన పక్షిరాజు గరుడు అమృతాన్ని తీసుకుపోవడానికి వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి, అతడు అమృతం తీసుకుపోవడానికి వీలు లేదు అని హెచ్చరించాడు. దేవతలు ఇంద్రుడు కూడా అమృత రక్షణ కోసం నిలిచారు. గరుత్మంతుడు అక్కడికి రాగానే అతని రెక్కల వేగానికి ధూళి లేచి దేవతల కళ్ళు కప్పేసింది. వారు నిశ్చేష్టులై నిలబడిపోయారు. కళ్ళు కనబడక వారు భయభ్రాంతులయ్యారు. వారు గరుడుడిని చూడలేకపోయారు. స్వర్గలోకమంతా క్షోభించిపోయింది. గరుడిని ముక్కు రెక్కల తాకిడికి దేవతల శరీరాలు శిథిలమైపోయాయి. ఇంద్రుడు ధూళిని ఎగరగొట్టమని వాయుదేవుని ఆజ్ఞాపించాడు. ధూళి ఎగిరిపోగానే వెలుతురు కనబడింది. దేవతలు గరుడినిపై దాడి చేశారు. అతడు ఎగురుతూనే గర్జిస్తూ వారి దాడిని ఎదుర్కొంటూ వారికంటే పైకి వెళ్ళాడు. వారి దాడులు అతనిని ఏమీ చేయలేకపోయాయి. వారు విఫలులు అయ్యారు. గరుడిని రెక్కల తాకిడికి ముక్కు పోటులకు దేవతల శరీరాలు చిట్లిపోయి రక్తం కారసాగాయి. వారు బెదిరిపోయి చెల్లా చెదురయ్యారు. గరుడు మునుముందుకు చొచ్చుకుపోయాడు. అమృతం చుట్టూ అగ్ని జ్వాలలెగయడం చూచాడు. అతడు తన శరీరంలో ఎనిమిది వేల వంద ముఖాలు కల్పించుకొని అనేక నదుల్లోని నీరు పట్టి తెచ్చి ఎగిసే జ్వాలల మీద కుమ్మరించాడు. అగ్ని చల్లారాక అతడి శరీరం కుంజింపజేసుకొని ముందుకు వెళ్ళాడు. ఇంద్రుడు చేసిన అపరాధం. ఒకసారి కశ్యపుడు పుత్రుల కోసం ఇంద్రాది దేవతలను వాలఖిల్యాది మునులను సహాయంగా చేసుకొని పుత్రకామేష్టి చేస్తున్నాడు. ఆ యాగానికి అవసరమైన సమిధలను ఇంద్రుడు తన బలం కొద్దీ అనాయాసంగా మోసి తెస్తున్నాడు. కానీ అంగుష్ట ప్రమాణ దేహాలు గల అల్పసత్తులై నిత్యం ఉపవాసాలతో శుష్కించిపోయిన శరీరాలు గల వాలఖిల్యులు అనే మునులు తేలికైన తక్కువ సమిధలనే మోయలేక వడవడా వణికిపోవడం చూసి ఇంద్రుడు హేళనగా నవ్వాడు.
వారికి సిగ్గుతో పాటు క్రోధం కలిగింది. వారు ఇంద్రుడి కంటే అధికుడై రణ విజయుడైన అగ్ని సదృశుడైన పుత్రుడు పుట్టాలని, అతడు రెండవ ఇంద్రుడు అవుతాడని సంకల్పించి మహావీర్యవంతములైన మంత్రాలు చదవసాగారు. భయపడిన ఇంద్రుడు కశ్యపుని వద్దకు వెళ్ళి క్షమించమని ప్రార్థించాడు. కశ్యపుడు ఆ మునులతో, అయ్యా, బ్రహ్మ ఇతనిని ముల్లోకాలను రక్షించడానికి ఇంద్రుడిగా నియమించాడు. రెండు రెండవ ఇంద్రుడంటే అతని మాటకు అన్యథాత్వమే కదా. కానీ మీ వాక్కులు వృధా కావు కాబట్టి నాకు పుట్టబోయే కొడుకు పక్షి కులానికి ఇంద్రుడవుతాడు అని చెప్పి ఒప్పించాడు.